Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఎన్ ఎయిటీన్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాము. ఒక విధంగా చెప్పినట్టయితే ఇది సీడ్ క్యాపిటల్ ఏరియాకి ఎండింగ్ అనమాట. ఈ ఎండింగ్లోనే ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు అయితే ఉంటుంది. ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డుకి వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు మూడు అయితే కనెక్ట్ అవుతున్నాయి. అది వచ్చేసి E seven, E eight, E nine. ఇది రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి అనంతవరం, నెక్కల్లు రెండు విలేజెస్ మధ్యలో అయితే జరుగుతుంది. లాస్ట్ టైం మనం ఈ రోడ్డుకి సంబంధించిన అప్డేట్ ఇచ్చినప్పుడు పనులు అయితే స్పీడ్గా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా కంటిన్యూస్గా ఈ రోడ్డు నిర్మాణం పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, రోడ్డు ఒక కనిపిస్తే ఎలా ఉందో. నేను ప్రజెంట్ ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించిన ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, అలాగే ఇప్పుడు ఎలా ఉంది రోడ్డు అనేది డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి దూరంగా కనిపించే కొండ వచ్చేసి అనంతవరం కొండ. ఇక్కడే ఈ సెవెన్ రోడ్డు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఈ సెవెన్ రోడ్డు. ఈ ఈ సెవెన్ దగ్గర నుండే ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ ఈ సెవెన్ రోడ్డు వచ్చేసి మందడం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. మొత్తం పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఆల్రెడీ ఈ సెవెన్ రోడ్డు కూడా వర్క్స్ జరుగుతున్నాయి. ఇది E seven N eighteen junction అని అంటారు. ఆ ఈ సెవెన్ రోడ్డు వచ్చేసి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు చేస్తున్నారు, మూడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతో. అలాగే ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు కూడా బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళే చేస్తున్నారు. ఇది రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ రోడ్డు నిర్మాణంలో భాగంగా యూటిలిటీ డక్స్ నిర్మాణం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం వీడియో షూట్ చేసినప్పటికీ ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ storm water network, water supply, underground sewerage systems, underground power నెట్వర్క్లు అవన్నీ ఏర్పాటు చేస్తారు. అలాగే ఇంకో పక్క యూటి యూటిలిటీ డక్స్ నిర్మాణం కూడా చేస్తారు. అవి పవర్ యూసేజ్ కోసం, అలాగే కేబుల్ వైరింగ్స్ కోసం యూజ్ చేస్తారు. ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఈ రోడ్డు నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. Present E seven, E eight road రెండు రోడ్ల మధ్యలో ఈ పనులు అయితే చేసుకుంటున్నారు. అలాగే ఈ ఎయిట్, ఈ నైన్ రెండు రోడ్ల మధ్యలో సైట్ క్లియరెన్స్ అయితే చేశారు. ఈ ఒక్క కిలోమీటర్ బిట్ కంప్లీట్ అవ్వగానే మళ్ళీ అటువైపు కూడా వర్క్ స్టార్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ ఒక రోడ్డు గ్రైడర్ మిషనరీ, అలాగే జేసీబీ మొత్తం మీరు చూడొచ్చు. ఆ జేసీబీతో మొత్తం సైడ్ మొత్తం తవ్వుతున్నారు. అలాగే మధ్యలో ఉన్న రోడ్డు వైపు గ్రావెల్ తోలుకొని ఆ రోడ్డు గ్రైడర్తో మొత్తం లెవెల్ చేసుకుంటున్నారు. మీరు ఇక్కడ ఒక రోడ్ రోలరు ఇంకా జేసీబీ కూడా చూడొచ్చు. ఆ జేసీబీతో సైడ్ వైపు అంతా తవ్వుతున్నారు. అలాగే మధ్యలో ఉన్న రోడ్డు వైపు ఆ రోడ్డు రోలర్తో మొత్తం చదును చేస్తున్నారు. రోడ్డు అంతా లెవెల్ చేసుకుంటున్నారు. ఈ రోడ్డు కూడా యాభై మీటర్ల రైట్ ఆఫ్ వేతో అయితే నిర్మిస్తున్నారు. మధ్యలో ఉన్న రోడ్డు వచ్చేసి ఇరవై ఒక్క మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. మిగతా ప్రాంతం ఏదైతే ఉందో అది బఫర్ జోన్ కింద అయితే ఉంటుంది. ఆ బఫర్ జోన్లోనే walking track, cycling track, avenue plantations అయితే ఉంటాయి.
ఈ రోడ్డు వచ్చేసి అనంతవరము, నెక్కల్లు రెండు విలేజెస్ బ్యాక్ సైడ్లో అయితే ఉంటుంది. ఇక్కడతో మనకి సీడ్ క్యాపిటల్ ఏరియా అయితే ఎండ్ అవుతుంది. ఈ రోడ్డు క్రాస్ అయ్యి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దాటిన తర్వాతే మనకి సీడ్ క్యాపిటల్ ఏరియా అయితే ఎండ్ అయిపోతుంది. అలాగే Amaravati రాజధాని ప్రాంతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టర్మ్లో చాలా రోడ్ల నిర్మాణం అయితే జరిగింది. కానీ ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు నిర్మాణం అప్పుడైతే స్టార్ట్ స్టార్ట్ చేయలే. ఈ టర్మ్లోనే ఈ రోడ్డు నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. అంటే త్రీ మంత్స్ బ్యాకే ఈ రోడ్డు నిర్మాణం అయితే స్టార్ట్ చేసి ఇంతవరకు కంప్లీట్ చేశారంటే చాలా స్పీడ్గానే జరుగుతుందని దాని అర్థం. నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ రోడ్డు మొట్టమొదటి రోడ్డు కంప్లీట్ అయ్యే రోడ్డు అని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది N eighteen E eight junction అంటారు. ఆ ఈ సెవెన్ రోడ్డు దాటిన తర్వాత మనకి ఈ ఎయిట్ రోడ్డు అయితే వస్తుంది ఒక కిలోమీటర్ డిస్టెన్స్ తర్వాత. ఈ ఈ ఎయిట్ రోడ్డు వచ్చేసి కృష్ణాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. ఈ ఈ ఎయిట్ రోడ్డు పద్నాలుగు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఈ ఈ ఎయిట్ రోడ్డు వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు. అది ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. మూడు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఎయిట్ ఈ నైన్ రెండు రోడ్ల మధ్యలో సైట్ క్లియరెన్స్ చేసుకొని రైట్ సైడ్ వైపు డ్రైనేజ్కి సంబంధించిన మ్యాన్ హోల్స్ అన్ని బిగిస్తున్నారు. అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఈ రోడ్డు క్రాస్ అయ్యి వెళ్ళిన తర్వాత పెదపరిమి విలేజ్ అయితే వస్తుంది. ఈ రోడ్డు వచ్చేసి నెక్కల్లు, అనంతవరం రెండు విలేజ్కి అయితే కనెక్టివిటీ పరంగా అయితే బాగా యూజ్ అయింది. ఈ రోడ్డుకి ఎండింగ్లోనే మనకి ఈ నైన్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. స్టార్టింగ్లో ఈ సెవెన్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తం ముప్పై ఆరు ట్రంక్ రోడ్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. దాంట్లో ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డు కూడా ఒకటి. నార్త్ ఫేసింగ్ రోడ్లు మొత్తం పద్దెనిమిది ఉంటే ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు మొత్తం ఏంటంటే పదహారు ఉంటాయి. నార్త్ ఫేసింగ్ రోడ్లు పద్దెనిమిదిలో ఒకటి వచ్చేసి కొన్ని రెండు రోడ్లు వచ్చేసి ఏ ఏబితో అయితే ఉంటాయి. అదే N three B, N three A రెండు రోడ్లు. అంటే మొత్తం నార్త్ ఫేసింగ్ రోడ్లు పంతొమ్మిది రోడ్లు, ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు పదహారు అయితే ఉంటాయి. ఇక్కడే అనమాట ఈ నైన్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. దీనికి ఎండింగ్ పాయింట్ ఇదే. ఈ ఈ నైన్ రోడ్డుకి ఎండింగ్ పాయింట్ కూడా మీరు చూడొచ్చు. ఈ రోడ్డు క్రాస్ అయిన తర్వాత కొంచెం దూరం అంటే ఒక hundred to two hundred meters వెళ్ళిన తర్వాత అయితే ఈ ఈ నైన్ రోడ్డు కూడా ఎండ్ అయిపోతుంది. ఆ ఈ నైన్ రోడ్డు వచ్చేసి కృష్ణాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కల్లు విలేజ్తో అయితే ఎండ్ అయిపోతుంది. మొత్తం పద్నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఆ ఈ నైన్ రోడ్డు ఏంటంటే ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల రూపాయలతో. ఆ ఈ నైన్ రోడ్డు వైపు మనకి శాఖమూరు సెంట్రల్ పార్క్ అయితే ఉంటుంది. సెంట్రల్ పార్క్ బ్యాక్ సైడ్లోనే ఆ ఈ నైన్ రోడ్డు క్రాస్ అయ్యి వస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో మీ ఎన్ ఎయిటీన్ రోడ్డు మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో. ఇక్కడ నుండి స్టార్టింగ్ నుండి మొత్తం అనంతవరం కొండ వరకు అయితే కనిపిస్తుంది.
అంటే నెక్కల్లు విలేజ్ నుండి అనంతవరం వరకు మొత్తం మీకు క్లియర్ వ్యూ అయితే కనిపిస్తుంది, రోడ్డు ప్రెజెంట్ ఎలా ఉందనేది. తర్వాత కూడా నేను వన్ మంత్ తర్వాత కూడా మళ్ళీ సేమ్ అప్డేట్ అయితే ఇస్తాను. అప్పుడు మీకు చాలా వరకు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించి ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే మన ఛానల్లో ఉన్నాయి, ఆ వీడియోస్ చూడండి, మీకే డిఫరెన్స్ కూడా తెలిసిద్ది. ఈ ఎన్ ఎయిటీన్ రోడ్డుకి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, రోడ్డు ఎలా కంప్లీట్ అవుతుందని చెప్పి. అలాగే ఇక్కడ నుండి మీరు రైట్ సైడ్ వైపు చూడండి, ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అది అనంతవరం విలేజ్కి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ రోడ్లకి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, రోడ్ల నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.